Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్ ఏంట్రా మీ కుక్క ఏడుపులు అని విసుక్కుంటున్నారు ట్రేడు పండితులు. మనకు తెలుసు కదా, ఒకప్పుడు తెలుగు జాతికి పట్టిన దరిద్రం ఏదైనా ఉందంటే అది ఎల్లో మీడియా. ఇప్పుడు దానికి తోడు ఒక బ్లూ మీడియా కూడా తోడైంది. అందులోనూ గ్యాస్ ఆంధ్ర లాంటి బ్లూ వెబ్ మీడియాలైతే మరీ డ్రైనేజ్ లెవెల్ అన్నట్టు. ఆ గ్యాస్ ఆంధ్రాని సూపర్వైజ్ చేసే తాతగాడు సినిమా ఈవెంట్స్కి వెళ్ళి వాళ్ళు పెట్టే స్నాక్స్ బాగా మెక్కి ఇంకొన్ని ఇంటికి కూడా పొట్లాలు కట్టుకొని ఆ స్నాక్స్ పెట్టిన సినిమా వాళ్ళనే తన లేఖీ క్వశ్చన్స్తో ఇబ్బంది పెట్టి సునకానందం పొందుతూ ఉంటాడు. ఇక ఇప్పుడు సందర్భం లేకుండా మెగాస్టార్ని ఒక రొంపిలోకి లాగాలని చూస్తోంది గ్యాస్ ఆంధ్ర. ఆ మ్యాటర్లోకి వెళ్లే ముందు ఇండస్ట్రీ పట్ల మెగాస్టార్కి ఉండే ప్రేమ, బాధ్యత గురించి ఒకసారి తెలుసుకొని తీరాల్సిందే అని అంటున్నారు ట్రేడ్ పండితులు. తెలుగు ఇండస్ట్రీకి ఏ గవర్నమెంట్ కూడా ఏదీ చేయలేదు ఇప్పటి వరకు. కాకపోతే ఇండస్ట్రీ ముసుగులో వాళ్ళ వాళ్ళ సామాజిక వర్గపు క్యాండిడేట్స్కి లబ్ధి చేకూర్చి అదే మేము ఇండస్ట్రీకి చేసే మేలు అని కలరింగ్ ఇస్తూ ఉంటారు. ఎగ్జాంపుల్కి టీడీపీ గవర్నమెంట్ కె రాఘవేంద్రరావు తాతకి బంజారా హిల్స్లో ఇచ్చిన ల్యాండ్ అయితేనేమి, మురళీమోహన్ తాతకి కట్టబెట్టిన మాదాపూర్ ల్యాండ్స్ అయితేనేమి, ఇక వైఎస్ గవర్నమెంట్లో తమ్మారెడ్డి వగైరా వాళ్ళు పొందిన మేలులైతేనేమి. కానీ చిరంజీవి అలా కాదు. తనకు లైఫ్ ఇచ్చిన ఇండస్ట్రీకి ఏదోటి చేస్తూనే ఉంటాడు. కుడి చేతికి తెలియకుండా ఎడమ చేత్తో చేసిన దానాలు కాకుండా అందరికీ తెలిసేలా చేసినవి ఎన్నో ఎన్నెన్నో. రీసెంట్గానే చూసుకుంటే కరోనా వచ్చి షూటింగ్ సాగిపోయి కార్మికులు లబో దిబోమంటుంటే మిగతా సీనియర్ మోస్ట్ వంశోద్ధారకులందరూ ఇంట్లో లుంగి ఆరేసుకుని పెగ్గు కొడుతుంటే చిరంజీవి ఒక్కడే ముందుకొచ్చి ఒక ట్రస్ట్ పెట్టి ముందుగా అందులో ₹1 కోటి వేసి మిగతా వాళ్ళను కూడా కాంట్రిబ్యూట్ చేయమని పిలుపునిచ్చాడు. అలా వచ్చిన దానికి తన పర్సనల్ డబ్బు ఇంకా కలిపి సినిమా కార్మికులకు నెల నెల సరుకులు మందులు అందేలా చూశాడు. అలా లాక్డౌన్ ఎత్తేసి మళ్ళీ వాళ్లకు ఉపాధి దొరికే వరకు ఇదే ప్రక్రియ కొనసాగించాడు చిరంజీవి. అదే కాకుండా 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు ఎవరి అవసరాలకు తగ్గట్టు వాళ్లకు నిరంతరం చెక్కులు పంపేవారని స్వయంగా రాజా రవీంద్ర తెలిపాడు. అంతేనా, 30 కోట్ల ఖర్చుతో ప్రతి జిల్లాలో ఆక్సిజన్ ప్లాంట్స్ పెట్టించి ఫ్రీగా కరోనా పేషెంట్స్కి అందేలా తన ఫ్యాన్స్ని నడిపించాడు చిరు. మొన్న యోధా డయాగ్నోస్టిక్ సెంటర్ ఓపెనింగ్కి వెళ్ళి అందరిలా ఫోటోకి ఫోజ్ ఇచ్చి రాకుండా ఆ స్టేజ్ పైనే ఆ యాజమాన్యంతో మాట్లాడి సినిమా కార్మికులకు భారీ సబ్సిడీ ఇప్పించాడు. మొన్న ఫ్రీ క్యాన్సర్ డయాగ్నోస్టిక్ క్యాంప్ని కూడా పెట్టి ఫ్యాన్స్తో పాటు మిగతా సినిమా వర్కర్స్ అందరికీ కూడా ఆ సర్వీస్ ఫ్రీగా అందేలా చేశారు. ఇవే కాకుండా చిత్రపురిలో తన సొంత ఖర్చులతో అన్ని వసతులతో 10 పడకల హాస్పిటల్ కట్టి ఇస్తాను, స్థలం మాత్రం కేటాయించండి అని ప్రతిపాదన ఇచ్చాడు.
అక్కడ కూడా సీనియర్ యాక్టర్ ప్రభాకర్ రెడ్డి వారసులు ఎవరో ఎంటర్ అయ్యి ఏదో కెలుకుతున్నారు. అలా ఉంటాయి మన పాలిటిక్స్. చిరు ఇండస్ట్రీకి ఇన్ని చేస్తున్నప్పుడు నటసింహం బాలయ్య కానీ ఇండస్ట్రీ పెదరాయుడు మోహన్ బాబు కానీ ఏం చేశారు? ఏమైనా చేశారా, చేస్తారా అని ఏనాడైనా ఈ కుక్క మీడియాలు ఎప్పుడైనా ప్రశ్నించాయా, నిలదీశాయా? ఎంతసేపు చేసేవాడి పైన పడి మొరగడం తప్ప. ఇక ఇప్పుడు చిన్న సినిమా hanumanకి గుంటూరు కారం సినిమాని కొనుక్కున్న dil raju థియేటర్స్ ఇవ్వకుండా అన్యాయం చేస్తున్నాడని, చిరంజీవి వచ్చి పంచాయతీ చేయాలని గ్యాస్ ఆంధ్ర ఒక కథనం రాసింది. ఇక్కడ ఒకటే డౌట్, చిరంజీవి పంచాయతీ పెట్టాలా లేదా అనే అంశం కాసేపు పక్కన పెడితే అదే ఇండస్ట్రీలో ఉంటున్న మిగతా సీనియర్ మోస్టులైన బాలయ్య, మోహన్ బాబు, కింగ్ నాగులు ఏం పీకుతున్నారు? ప్రొడ్యూసర్ గిల్డ్ ఏం పీకుతున్నట్టు? రెండు రాష్ట్రాల సినిమాటోగ్రఫీ మినిస్టర్లు ఏం వెలగబెడుతున్నట్టు? జగన్ గవర్నమెంట్ 5 రూపాయల టికెట్ పెట్టి ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతుంటే ఒక్క హీరోగాడు కూడా ముందుకు రాలేదు. జగన్ నా మేనల్లుడు అని డబ్బా కొట్టుకునే మోహన్ బాబు కూడా ఇంట్లో తొంగున్నాడే తప్ప బయటకు రాలేదు. అప్పుడు కూడా చిరంజీవే పూనుకొని అందుబాటులో ఉన్న మహేష్ బాబు, ప్రభాస్, ఎస్ఎస్ రాజమౌళి లాంటి వాళ్ళను వెంటబెట్టుకుని జగన్ని కలిసి చేతులు జోడించి సమస్యకి ఫుల్ స్టాప్ పడేలా చేశాడు. ఏ ఇండస్ట్రీ పెద్దగాడు, మా ప్రెసిడెంట్ గాడు చేయని పని చిరు చేశాడు. ఇప్పుడు కూడా ప్రొడ్యూసర్ గిల్డ్ కానీ కౌన్సిల్ కానీ దిల్ రాజుకి మొట్టికాయలు వేస్తే hanuman సినిమాకి న్యాయం జరుగుతుంది. లేదా పొలిటికల్ పెద్దలు ఇన్వాల్వ్ అయ్యి ఏందిదే అని గట్టిగా అడిగితే dil raju తోక ముడుస్తాడు. కానీ అలా చేయకుండా లోలోపల వాళ్ళతో మంచి అండర్స్టాండింగ్ నడుపుతూ పైకి మాత్రం hanumanకి అన్యాయం జరుగుతోంది, చిరు పంచాయతీ పెట్టాలి అనే కుక్క ఏడుపులు దేనికట? చంద్రబాబు అధికారంలో ఉంటే ఇండస్ట్రీ నాదే అని ఓవరాక్షన్ చేసే బాలయ్య ఎందుకు మాట్లాడడం లేదు? జగన్ నా బంధువు, మోడీ నా బాల్య స్నేహితుడు అని డబ్బా కొట్టుకునే మోహన్ బాబు పత్తా లేకుండా ఎక్కడున్నట్టు? ఇప్పుడు కూడా అన్యాయానికి గురవుతున్న hanuman సినిమాకి తన వంతు భుజం కాయడానికి ప్రీ రిలీజ్ ఈవెంట్కి స్వయంగా వస్తున్నాడు చిరు. ఒక మనిషి స్వార్థం లేకుండా తన పరిధిలో ఎన్ని చేయాలో అన్ని చేస్తున్నాడు చిరు. అయినా కూడా ఇలా రీజన్ లేకుండా సునకానందం కోసం మీడియా ముసుగులో ఎల్లో అండ్ బ్లూ బ్యాచ్ బురద చల్లాలని చూడటం నిజంగా జంతువులు కూడా అసహించుకునే విధానం. ఇక్కడ ఏమీ చేయని వాళ్ళని వదిలిపెట్టి మంచి చేసే వాళ్ళను టార్గెట్ చేసే వర్గపు మీడియాది ఎంత తప్పో దాన్ని అర్థం చేసుకోక అదే బురదలో దొల్లే జనాంది కూడా అంతే తప్పు. ఒకటైతే నిజం, మన సమాజం ఒక మురికి కుంట. అక్కడ చిరంజీవి లాంటి వాళ్ళు ఇమడలేరు, ముక్కు మూసుకొని చూడటం తప్ప అనేది ట్రేడ్ పండితుల వాదన. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.